Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను పిల్లలారా. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాన్న, పరిశుద్ధ గొప్ప దేవా, నీకు వందనాలు. మరొక దినాన్ని మాకు ఇచ్చారు, మరొక సమయాన్ని మాకు ఇచ్చారు. ఈ సన్నిధానంలో అబ్బా తండ్రి అని మొరపెట్టే భాగ్యం ఇచ్చారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, నీ వాక్యాన్ని ద్వారా మాతో మాట్లాడండి, ప్రార్థన అంగీకరించండి. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. పిల్లలారా, చిన్న వాక్యం చదువుకుందాము. కీర్తన 126:6. కీర్తన 126:6. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూపోవు విత్తువాడు సంతోషంగా చేయుచు పనులు మోసుకొని వచ్చును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును. పిడికెడు విత్తనాలు పట్టుకొని ఏడ్చుచూ పోవువాడు సంతోషంగా పనులు మోసుకొని వస్తాడంట. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటో నాకు తెలీదు. నీ దగ్గర పిడికెడు విత్తనాలే ఉండొచ్చు, కానీ ఆ విత్తనాలు విత్తిన తర్వాత ఒక రోజు నువ్వు పంట కోస్తావు, సంతోషంగా నువ్వు ఖచ్చితంగా కోస్తావు. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఏంటో నాకు తెలియదు, కానీ దేవాది దేవుడు మరి స్పష్టంగా మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఈరోజు నువ్వు ఏడుస్తుండొచ్చు, కానీ ఒక రోజు నీకు కన్నీళ్ళు దేవుడు తుడుస్తాడని. ఈరోజు నీకు చీకటి ఉండొచ్చు, కానీ రేపు నీకు వెలుగు ఉంటుందని నేను జ్ఞాపకం చేస్తాను పిల్లరా. మరి ఇంకొక వచనం చదువుకుందాం. ఆది కాండము 47, జెనసిస్ 47th verse. అతడు ఎందుచేత నేడు నీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమానుని ఇంట తనతో కావలి ఉన్నందున ఫరో ఉద్యోగస్తులు అడిగెను. ఎందుచేత మీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమానుని ఇంట తనతో కావలి అందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగాను. యోసేపు అడుగుతాడు, మీరు ఎందుచేత మీ ముఖములు చిన్నబోయి ఉన్నవి, ఏమైంది, మీరు ఎందుకు అంత బాధలో ఉన్నారు, మీకు ఏమైంది అని మరి ఫరో ఉద్యోగస్తులని అడుగుతా ఉన్నాడు పిల్లరా. యోసేపు అడుగుతున్నాడు. యోసేపు పరిస్థితే బాగాలేదు. యోసేపే ఎంతో దుఃఖంలో ఉన్నాడు. ఆయన ప్రిజన్లో ఉన్నాడు. అన్యాయంగా బానిస బ్రతుకు చిన్నప్పటి నుంచి మరి ఒక బానిసలాగా బ్రతుకుతూ అన్నలు అన్యాయం చేసినప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టకుండా, పాపం చేయకుండా, దేవుని పైన ఆధారపడుతూ అంత బాధలో కూడా ఏమైంది, మీరెందుకు మీ ముఖంలో ఎందుకు చిన్నబోయినవి, ఏంటి మీ బాధ, మీకేమైంది అని అడిగాడు చూడండి. ఎంత గొప్ప మనసు యోసేపుది. యోసేపుకే ఉన్నాయి, మనకే ఉన్నాయి చాలా ప్రాబ్లమ్స్, చెప్పుకుంటే చాలా ఉంటాయి. నలుగురు పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఆరోగ్యాలు, ఇంకా ఇవన్నీ చాలా ఉంటాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి ఉంటాయి. నీ బాధ ఏంటో, నీ కష్టమేంటో, నీ దుఃఖం ఏంటో నాకు తెలియదు. కానీ పిల్లరా, మన ఎటువంటి మన ప్రాబ్లమ్స్ మనకి ఏమున్నా కూడా యోసేపులాగా ఎదుటి వారికి ఎడల కంపాషనెట్ హార్ట్ గల వారిగా మనం ఉండాలి పిల్లరా. వాళ్ళ స్థితిగతులను కనుక్కొని ఏమైంది, మీరు ఎందుకు అలా ఉన్నారని మనం కనుక్కొని వారి కొరకు ప్రార్థన చేయగలిగితే, మన చేతనైనంత సహాయం చేయగలిగితే, సహాయం అంటే డబ్బు సహాయమే కాదు పిల్లరా, వాక్య సహాయం చేసి ప్రోత్సహిస్తూ ప్రార్థన చేస్తే దేవుడు మనకు యోసేపు ఎలాగో మరి ఆ కబ్బేరర్ని, ఫరో దగ్గర ఉన్న కబ్బేరర్ని అడుగుతాడు, ఏమైంది నీ ముఖం ఎందుకంత చిన్నబుచ్చుకున్నావు అంటే అతనికి ఒక కల వస్తుంది. ఆ కలలో మరి ఆ కలభావం చెప్తాడు యోసేపు. ఆ యోసేపు చెప్పినప్పుడు అంటే నీ ఉద్యోగము 3 రోజుల్లో నీ ఉద్యోగం నీకు దేవుడు నీకు ఒక ఉద్యోగం ఇవ్వబోతున్నాడు, నీ ఉద్యోగం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను ఈ పరిస్థితి నుంచి బయటికి తీసుకొని రా అన్నప్పుడు అతను మర్చిపోతాడు పిల్లరా. కల అలాగే జరుగుతుంది. 3 రోజులలో ఫరో అతనికి ఆ ఉద్యోగం ఇస్తాడు. కానీ మర్చిపోతాడు తను. నిజంగా సహజమే, మనం మర్చిపోతాం, కానీ దేవుడు మర్చిపోడు పిల్లరా. దేవాది దేవుడు ఫరోకి కల వస్తుంది. ఆ కల అర్థం ఏంటి, కల భావం ఏంటి అని కబ్బేరని అడిగినప్పుడు, అయ్యో నేను మర్చిపోయాను, కల అర్థం చెప్పేవాడు ఉన్నాడు యోసేపు అని అంటే పిలిపించండి అన్నప్పుడు కల అర్థం చెప్తాడు యోసేపు. అంటే నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ ఆ కబ్బేరర్ బాధపడుతున్నప్పుడు ఏమైంది అని అడిగాడు కాబట్టి, ఆ కల భావం చెప్పాడు కాబట్టి అతడు తన ఉన్న పరిస్థితుల నుంచి బయటికి వచ్చాడు. ఎలా వచ్చాడు? ఆ రాజు కల వచ్చినప్పుడు కల అర్థం చెప్పినప్పుడు మరి దేవుడు రాజు ఫరో రాజు అతన్ని చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చి ఉన్నత స్థానంలో నిలబెట్టగలిగాడు దేవుడు. చూసారా? మరి మన పరిస్థితుల నుంచి, బంధకాల నుంచి, కన్నీటి నుంచి, మన పరిస్థితుల నుంచి, మన దుఃఖ పరిస్థితిలో నుంచి మనం బయటికి రావాలి అంటే మనం ఇతరుల స్థితిగతులను కనుక్కొని ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారుగా, ఇతరులకు సహాయం చేసేవారుగా, ఇతరుల ఎడల కంపాషనెట్ హార్ట్ కలిగేవారుగా మనం ఉండాలి. మనం ఏమి చేసినా చేయకున్నా వారి కొరకు ప్రార్థన చేయొచ్చు పిల్లారా. మనం ధన సహాయమే చేయాలని లేదు, మన దగ్గరే ఉండదు, మనం చేయలేని పరిస్థితి ఉంటే చేయాలి, దేవుడు ప్రేరేపిస్తే చేయాలి. కానీ ఖచ్చితంగా మనం ఇతరుల ఎడల ప్రేమ కలిగి వారి బాగోగులు కనుక్కొని వారి కొరకు వారికి సహాయం చేసి ప్రార్థన చేయగలిగితే దేవుడు మన పరిస్థితి నుంచి దేవుడు మనల్ని బయటికి తీసుకొస్తాడు. కాబట్టి ఈరోజు నీ అనారోగ్యమా, నీ అప్పుల బాధ, నీ బంధకాల ఏమున్నా కూడా నీవు ఇతరుల ఇతరుల కంపాషనెట్ హార్ట్ కలిగి వారికి హెల్ప్ చేయగలిగితే దేవుడు నీ స్థితి నుంచి బయటికి తీసుకొస్తాడు. దేవుడు నీ స్థితిలో నుంచి నీ చిన్న గుప్పడు విత్తనములతో నువ్వు ఏడ్చుచూ విత్తుతావు, కానీ సంతోషంగా పంట కోస్తావు పిల్లలు. సంతోషంగా మనం పంట కోస్తాం. కాబట్టి ఈరోజు మన పరిస్థితి ఇలా ఉంది అంటే మనకు వేరే వాళ్ళ యోసేపు ఏ విధంగా కప్బేరర్ని కనుక్కున్నాడో, మరి చాలామంది ప్రవక్తలు యిర్మియా ఆయన ఏడ్చాడు, ఏడ్చే ప్రవక్త, ఏడ్చి తన జనాంగం కొరకు పాపుల కొరకు ప్రార్థన చేశాడు. దానియేలు ప్రార్థన చేశాడు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, ఇలా చెప్పుకుంటూ పోతే పౌలు భక్తుడు జూయిష్ పీపుల్ కొరకు ఏడుస్తాడు పిల్ల. ఆ వాక్యాలు చూపించాలంటే చాలా ఉన్నాయి, కానీ ఈరోజు ఒక్కటి నేను చెప్తున్నాను, ఒక్క మాట చూసుకున్నాను. పౌలు భక్తుడు ఏ విధంగా తన జూయిష్ పీపుల్ కొరకు ఏడ్చాడో ఆ మాట చదువుకొని తన హృదయ భారం ఏంటో చూసుకొని ముగించుకుందాము. Acts 17:16. పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండియుండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. చూసారా? అతని ఆత్మ పరితాపం పట్టలేకపోయాడు. చూసారా? Now while Paul was waiting for them at Athens, his spirit was provoked within him as he saw that the city was full of idols. చూసారా? ఆ సిటీ అంతా కూడా విగ్రహాలతో నిండినప్పుడు ఎంతగానో దుఃఖించాడు పిల్లరా.
ఆ పట్టణంలో విగ్రహం నిండి ఉండు చేత అతని ఆత్మ పరితాపం పట్టలేకపోయింది, అతను తట్టుకోలేకపోయాడు పిల్లలు. మరి అట్లాంటి హృదయం మనకుందా? నీకు నాకు ఉందా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం, మనం ప్రార్థన చేద్దాం. మన దేవుడు కూడా మరి 2 Chronicles 7:14లో, రెండవ దిన వృత్తాంతములు 7:14లో కూడా, నా జనులు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసిన యెడల దేశం స్వస్థపరుస్తానని ఆయన స్పష్టంగా చెప్పాడు పిల్లలు. మనం ప్రార్థన చేయాలి పిల్లలు, మనం ప్రార్థన చేయాలి. అందుకే నేను ప్రతిరోజు మీ ముందు 6:30కు వస్తాను. ఈరోజు లేట్ అయింది, క్షమించాలి. మరి ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలి. మన ప్రార్థన చేసే వరకు మనం ఉంటే ఆ గోల్డెన్ బౌల్లో, దేవుని దగ్గర ఉన్న బంగారపు బౌల్లో, గోల్డెన్ బౌల్ ప్రార్థనలన్నీ కూడా నిండుతాయి, ప్రార్థనలన్నీ కూడా అందులోకి చేరుతాయి. ఒక దినాన, తీర్పు దినాన దేవుడు ఆ గోల్డెన్ బౌల్ని తీస్తాడు. మన ప్రార్థనలన్నీ కూడా తీస్తూ చూస్తూ ఉంటాయి పిల్లలు, ఎట్టుపోవు. మన ప్రార్థనలు వ్యర్థం కావని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మరి కన్నీళ్ళతో విత్తి నువ్వు సంతోషంగా పంట కోయాలని నేను ఆశపడుతున్నాను. మన కన్నీళ్ళు ఏవైనా కూడా మనం ఇతరులకు సహాయపడేలాగా, ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలని ఈ రోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు భక్తులాగా మరి విగ్రహాలతో నిండిపోయిన సిటీని చూసి ఎంతగానో బాధపడతాడు. మనం ఈరోజు కూడా మన దేశం కొరకు, మన దేశం విగ్రహారాధనకు, మరి విగ్రహారాధనతో నిండిపోయింది ప్రియులారా. మనం ప్రార్థన చేద్దాం మన దేశం కొరకు, ప్రజలందరి కొరకు, నశించిన ఆత్మల కొరకు, రాజుల అధికారుల కొరకు, సేవకుల కొరకు, అందరి కొరకు ప్రార్థన చేస్తుండగా ఏకీభవించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. స్తోత్రం నాన్న. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు. ఈ సమయంలో ప్రభా నేను స్తుతిస్తున్నాను. నశించిపోతున్న ఆత్మలందరూ నీ బిడ్డలు, నీ ప్రజలు ప్రభా. అయ్యా, తమను తాము తగ్గించుకుని నాయన ప్రార్థన చేస్తే దేశాన్ని స్వస్థపరుస్తానన్నారు కదా నాయన. మా దేశాన్ని స్వస్థపరచండి ప్రభా, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, సర్వశక్తి మంతుడా, నీకు వందనాలు నాయన. అయ్యా సహాయం చేయండి ప్రభా. రాజుల అధికారులను నీ హస్తాలకు అప్పచెప్తున్నాను. వారు ఏం చేస్తున్నారు వారు ఎరగరు కనుక క్షమించండి, వారి పాపములను క్షమించి మరి లోకాన్ని ఏలటానికి జ్ఞానం ఇవ్వండి ప్రభా. క్రైస్తవులందరూ నీ బిడ్డలు, నీ బిడ్డలు ప్రభా, నువ్వు ఎన్నుకున్న బిడ్డలు ప్రభా. నువ్వు ఈ లోకానికి ఉప్పుగా వెలుగుగా ఉండటానికి సహాయం చేయండి. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇతరులకు సహాయపడేలాగా, ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారికి ప్రతి క్రైస్తవులు ఉండటానికి సహాయం చేయండి. సేవకులను బహుబలంగా వాడుకోండి, ఆత్మ వరాలతో కృపా వరాలతో నింపండి, ఆ మంచి ఆరోగ్యం ఇవ్వండి, దుష్టుని తప్పించండి, దుష్ట మనుషుల చేతి నుంచి విడిపించండి, అనేక ద్వారాల వరకు ఓపెన్ చేయండి ప్రభా. కోత ఎంతో విస్తారంగా ఉంది, పని వారు కొద్దిగా ఉన్నారు. కొద్ది యజమాని నేను వేడుకుంటున్నాను, కోతలోనికి పనివారిని పంపమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా, స్తోత్రం. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. సహాయం చేయి తండ్రి, సహాయం చేయి నాకు గొప్పది.
క్రైస్తవుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. క్రైస్తవులందరూ కూడా నీ బిడ్డలు ప్రభా నైనా, ప్రతి చోట ఉన్న చోట సాక్షులుగా వాడుకొని నైనా. అయ్యా సంఘాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. సంఘాలు నీవి నాన్న, పరిచర్య నీది నైనా, సేవకులు నీ బిడ్డలు ప్రభా. అయ్యా నైనా బొక్కటగా వాడుకోండి అనేకులనైనా సమయం వృధా చేసుకోకుండా ప్రభా నైనా ప్రతి ఒక్కరిని వాడుకోనండి ప్రభా, ప్రతి ఒక్కరిని వాడుకోనండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. నీకు మహిమ ఘనత ప్రభావం అర్పిస్తున్నాను. సహాయం చేయను, సహాయం చేయండి ప్రభా. నీకే వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా సహాయం చేయండి గొప్ప దేవ. క్రైస్తవులను హింసిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ఐసిస్ కొరకు నేను ప్రార్థిస్తున్నాను నాయన. యెరూషలేం కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా సంఘాల విభేదాలు ఉన్నాయి, క్షమించండి, ఐక్యత దయచేయండి ప్రభా నాయన. అయ్యా తండ్రి నాయన, పిడికెడు విత్తనములతో ప్రభా పంట కోయి వాడు సంతోషంగా పంట కోస్తాడని నాయన. పిడికెడు విత్తనాలు ఉన్నప్పటికీ కూడా ప్రభా నాయన, చివరికి నాయన మాకు సంతోషంగా మేము పంట కోస్తామని ఈ రోజు నీ వాక్యం ద్వారా మాట్లాడదే. అవును తండ్రి, తండ్రి యేసయ్యా నాయన, మేము అనేకుల కొరకు ప్రార్థన చేసేవారుగా కంపాషనెట్ హార్ట్ మాకు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. సహాయం చేయండి, కనికరించండి అయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయ్యా తండ్రి, మరణ పడకలో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి ప్రభా. అయ్యా సాతాను బంధకాలను విడిపించండి నాన్న తండ్రి. అనారోగ్యాలతో, యాక్సిడెంట్స్తో నైనా, కోవిడ్తో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి అయినా తండ్రి. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను అయినా. అప్పుల బాధ నుంచి బయటికి తీసుకురండి, అప్పులో ఉన్న వారి నుంచి విడిపించండి, అప్పుల నుంచి విడిపించండి ప్రభా. తండ్రి సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి, కనికరించండి ప్రభా. అయ్యా కనికరించు, కనికరించు, కనికరించు ప్రభా. వారి కన్నీళ్లు తుడిచి చదువుకుంటున్న బిడ్డలు జ్ఞానం ఇవ్వండి, రాకపోకల తోడుండండి. వారి చదువుల్లో మంచి రాణించడానికి సాయం, మంచి రిజల్ట్స్ ఇవ్వండి ప్రభా. వారి అడ్మిషన్స్లో, కౌన్సిలింగ్స్లో తోడుండండి, వారి కెరియర్స్లో తోడుండండి, బిజినెస్ లోనైనా తోడుండండి. ఎటువంటి లాస్ రాకుండా సహాయం చేయండి నాన్న. కోర్ట్ కేసెస్, ల్యాండ్ కేసెస్ నైనా మీరు అన్యాయంగా ఇవ్వబడుతున్న వారిని అయ్యా మీరు న్యాయం చేయండి ప్రభా తండ్రి. అయ్యా ప్రమోషన్స్ కొరకు ఎదురు చూస్తున్న వీటికి ప్రమోషన్స్ దయచేయండి ప్రభా. అయ్యా నీ తట్టు ఎదురు చూస్తూ, నీ తట్టు చూస్తూ నాయన నీ కృప కొరకు ఎదురు చూస్తున్న వారి అందరినీ నాయన వారి హృదయ వాంఛలను తీర్చండి ప్రభా, వారి కన్నీళ్లు తీర్చండి ప్రభా. నీకు స్తోత్రం ఈ సమయంలో ప్రభా. నాయన శశ్రీ మేడం కొరకు, స్వర్ణ మేడం కొరకు, వారి మంచి ఆరోగ్యాల కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను ఆయన. బాబు నీట్ ఎగ్జామ్ కొరకు ప్రార్థిస్తున్నాను ఆయన. సమంత కొరకు, సుధా ఉష కొరకు, ప్రదీప్ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. విజయలక్ష్మి అంటే రూత్ ఆంటీ కొరకు, సామ్రాజ్యం ఆంటీ కొరకు నాయన, విద్య ఆంటీ కొరకు నాయన, విజయలక్ష్మి ఆంటీ కొరకు నాయన, జ్యోతి మాధవి కొరకు ప్రభా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి ప్రతి ఒక్కరికి నాయన మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని నాయన మీరు పేరు పేరున దీవించండి నాయన, సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరికి నాయన మీరు సహాయం చేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు ఇవ్వండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారికి వివాహాలు జరిగించండి. బ్రోకెన్ ఫ్యామిలీస్ ని రెస్టోర్ చేయండి అయ్యా తండ్రి. మీరు సహాయం పేరు పేరున ప్రభా మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్న, సంఘాన్ని, నా సేవకుని జ్ఞాపకం చేసుకున్న బిడ్డల్ని నీ హస్తాలకు అప్పచెప్తున్న ఏ దుష్టు ముట్టకుండా సహాయం చేయండి. ఈ రోజు సాతానుడు ఓడిపోవాలి, మేము గెలవాలి. నీ చిత్తం మేము నెరవేర్చాలి. నీ చిత్తానుసారంగా నడవడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మీరు నాయన తండ్రి దుష్టు నుంచి తప్పించండి ప్రభా. నాయన అయ్యా దుష్టు నుంచి తప్పించి, ఎందుకంటే ప్రభా వాడు గర్జించే సింహం వలె మృంగుదామని చూస్తున్నాడు ప్రభా. మా బిడ్డని నాయన, మమ్మల్ని నాయన సాతాను వలలో పడకుండా నాయన వాడిని తప్పించండి ప్రభా, దుష్టు నుంచి తప్పించండి ప్రభా. మీరే సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రైజ్ లార్డ్ పిల్లలారా, మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. చివరి ప్రార్థన చేసుకొని ముగించుకోవాలి. అయ్యా ప్రభా, ప్రార్థన నడిపించారు, వందనాలు. నీ వాక్యం ద్వారా మాట్లాడారు, నీకు వందనాలు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నడిపించారు, నీకు వందనాలు తండ్రి. అవును తండ్రి, నాయన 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 మేము ఇతరుల ఎడల కంపాషనేట్ హార్ట్ కలిగి ప్రభా ఇతరుల కొరకు ప్రార్థన చేసేవారుగా మేము ఉండటానికి సహాయం చేయండి. ఇతరుల స్థితిగతులను తెలుసుకుంటూ ప్రభా వారిని ప్రోత్సహిస్తూ, పురికొల్పుతూ, ప్రార్థన చేస్తూ అయ్యా నాయన ఉండటానికి మాకు సహాయం చేయండి నాయన. అయ్యా ఇతరుల రక్షణ కొరకై మేము పనిచేయడానికి అయ్యా ఇతరులకు నాయన మరి ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు నాయన మరి జెర్మయా, దానియేలు ప్రార్థన చేసినట్లు మేము కూడా మమ్మల్ని మేము తగ్గించుకొని నాయన దేశం కొరకు ప్రార్థన చేస్తే మా దేశాన్ని స్వస్థపరుస్తానని వాగ్దానం చేశారు. నీవు ఈరోజు నీ వాక్యం ద్వారా మాట్లాడారు కాబట్టి నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు తండ్రి. మేమందరం కూడా నాయన మా దేశం కొరకు ప్రార్థన చేసి మా ప్రజల కొరకు ప్రార్థన చేసేవారుగా మేము ఉండటానికి సహాయం చేయండి. నీ వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు అయ్యా నాయన. ప్రార్థన నడిపించినందుకు వందనాలు. సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు.